ఇక ఇది పక్కన పెడితే కాంగ్రెస్ బీఆర్ఎస్ది అవినీతి బంధం, అదానీ అంబానీ జపం ఏది? అంబానీ అదానీ జపాన్ని కాంగ్రెస్ నేతలు వదిలేశారని, అందుకు కారణమేందో వాళ్ళే చెప్పాలని ప్రధాని మోదీ అన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు అంబానీ అదానీ అంటూ కాంగ్రెస్లు నేతలు జపం చేశారు. వాళ్ళ పేర్లు చెప్పి మాపై ఇష్టం ఉన్నట్లు మాట్లాడారు, విమర్శలు చేశారు. అప్పుడు ఆ మాటే ఎత్తడం ఇప్పుడు ఆ మాటే ఎత్తడం లేదు. ఎందుకో కారణం వాళ్ళే చెప్పాలి. అంబానీ అదానీ నుంచి కాంగ్రెస్ కు ట్రక్కుల్లో ఎంతమంది డబ్బు ముట్టింది అని ప్రశ్నించారు. రెండు పార్టీలకు కుటుంబ పాలనే ముఖ్యం, ప్రధాని మోదీ. కాళేశ్వరం అవినీతిపై ఇక్కడి సర్కార్ చర్యలేవి? కాంగ్రెస్ నేతలు జాతి వివక్ష చూపెడుతున్నారు. దేశంలోని నలుపు రంగును నలుపు రంగు వాళ్లను ఆఫ్రికన్లు అంటున్నారు. రాష్ట్రపతిగా ముర్మును కూడా అందుకే వ్యతిరేకించారు. పివి నరసింహారావును అవమానించారు. దేశమంతా మతపరమైన రిజర్వేషన్లో కాంగ్రెస్ కుట్ర. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అంబానీ అదానీ మాట మాట ఎత్తట్లే. కారణం ఏంది? వాళ్ళ నుంచి ఎంత డబ్బు ముట్టింది? రామ మందిరంపై రాజకీయాలు చేస్తున్నారని ఫైర్. వేములవాడ వరంగల్ ఎన్నికల సభలో స్పీచ్. ఇక్కడ ఉన్న ప్రతి అంశానికి మనం ఒక నిమిషమైన వివరణ ఇచ్చే పనున్నది. ఇక్కడ ముందుగా కాంగ్రెస్ బీఆర్ఎస్ అవినీతి బంధం అన్నారు. సరే, కాంగ్రెస్ అవినీతి కాంగ్రెస్ అవినీత బీఆర్ఎస్ అవినీతి పక్కన పెడితే ఎవరి హయాంలో డిమానిటేషన్ అయ్యి రాష్ట్ర దేశం అగమ్య గోచరంగా మారింది? ఈ డిమానిటైజేషన్ చేసిన డబ్బంతా ఎక్కడికి పోయింది? పెద్ద నోట్ల రద్దుతోటి కొన్ని లక్షల కోట్లు ఎవరి ఖాతాల్లోకి పోయినాయి? ఆ డబ్బు ఎక్కడున్నది? ఆ అవినీతి ఎవరు చేసిండ్లు? ఇది ఒకటి మాట్లాడుకుంటే అదానీ అంబానీ నీకు సుట్టమే, కాంగ్రెస్కు సుట్టమే. దీన్ని బట్టి ఎవరికి అవినీతి బంధం ఉన్నది మనం అర్థం చేసుకోవాలి. అదానితోటి అంబానీతోటి కేఫ్లలో ఛాయలు తాగుతూ సెల్ఫీలు దిగిన ప్రధాని ఎవరు? నరేంద్ర మోదీ. కాంగ్రెస్ వచ్చినా అదానీ అంబానీ ఆస్తులు పెరుగుతూనే ఉంటాయి, BJP వచ్చినా అదానీ అంబానీ ఆస్తులు పెరుగుతూ పోతూనే ఉంటాయి. కాంగ్రెస్ వచ్చినా పేదల పరిస్థితి మరింత దిగజారిపోతుంది, BJP వచ్చినా పేదల పరిస్థితి మరింత దిగజారిపోతుంది. ఇది ఇక ఇది పక్కన పెడితే ఇక్కడ ఇంకో మాట అన్నాడు ఎవరు? మోడీ గారు. కాళేశ్వరం అవినీతి. అసలు కాళేశ్వరంలో అవినీతి జరిగిందో లేదో అటు కాంగ్రెస్ ఇటు BJP రెండు కూడా ఇప్పటి వరకు తేల్చట్లేదంటే అది వాళ్ళ వైఫల్యం. కేంద్ర జలశక్తి మండలి వచ్చి ఇక్కడికి ప్రాజెక్ట్ కడతా అంటే అన్ని బాగానే ఉన్నాయని ముందు వాళ్ళు ఇచ్చిండ్రు, వాళ్ళది తప్పు, అందులో అవినీతి జరిగితే. ఇక కాంగ్రెస్ నేతలు జాతి వివక్ష చూపెడుతున్నారంట. మీకు మోడీ గారు ఏమాత్రం ఏమాత్రం మీకు మనసు ఉన్నా మీరు ఆలోచించవలసింది ఏంటంటే, ఇక్కడున్న ముస్లింలను మీరు సెకండ్ కేటగిరీ ప్రజలుగా చూస్తున్నారు, మీరు సెకండ్ సిటిజన్షిప్ ప్రజలుగా చూస్తున్నారు, వాళ్ళు ఈ దేశ ప్రజలు కాదన్నట్టు వాళ్ళ మీద వివక్ష పెంచేది మీరే. ఇక ఇదొక అంశం. ఇక దేశంలోని నలుపు రంగు వాళ్ళను ఆఫ్రికన్లు అంటారు. ఈ దేశం రంగే నలుపురా నాయన, ఈ దేశం రంగే నలుపు. ఇక అది పక్కన పెడితే రాష్ట్రపతి ముర్మును కూడా అందుకే వ్యతిరేకించారు. ఇక్కడ మరొకసారి చెప్తున్నాం మీకు, రాష్ట్రపతి అంటే దేశానికి ప్రథమ పౌరురాలు. ప్రథమ పౌరురాలైనట్టు అయినటువంటి ద్రౌపది ముర్ము గారిని పార్లమెంటు ఓపెనింగ్ అప్పుడు ఆహ్వానించలేదు, పార్లమెంట్లో అడుగు పెట్టనీయలేదు. కారణం కారణం ఏంటంటే ఆమె గిరిజన బిడ్డ, అందుకే ఆమెపై అవమానం విధించిండ్లు. ఇక అదే విధంగా ద్రౌపది ముర్ము గారిని ఈ రామ మందిరానికి కూడా పిలవలేదు. అది కూడా జాతి వివక్ష. ఆ జాతి వివక్షను, కుల వివక్షను కొనసాగిస్తున్నది BJP పార్టీ మాత్రమే. అది మనువాద పార్టీ, అది ఆర్ఎస్ఎస్ భావజాలంతో కొనసాగుతున్న పార్టీ. కాబట్టే వాళ్ళు పార్లమెంట్లోకి ద్రౌపది ముర్ము అని రానియకుండా అవమానించిండ్లు. ఇక పివి నరసింహారావు అనేది ఇది ప్రాంతీయ అసమానత. పివి నరసింహారావు గారు ప్రాంతీయ అవమానతను ఎదుర్కొన్నారు. ఎందుకంటే దక్షిణాది నుండి ఒక లీడర్ ఎదిగితే ఉత్తరాది వాళ్ళు సహించలేరు. అందుకే నేను Chiluka Praveen ఎప్పుడు కూడా ఏమంటా అంటే, ప్రాంతీయ నాయకులనే మనం ఎన్నుకోవాలి, ప్రాంతీయ నాయకులనే ఢిల్లీని ఢీ కొట్టే ఒక మహానాయకులుగా తయారు చేసుకోవాలి. ఇదే పివి నరసింహారావు గనక ఉత్తరాదిలో పుట్టుంటే ఈ రోజు మోడీ కంటే, నెహ్రూ కంటే, రాజీవ్ గాంధీ కంటే, ఇందిరాగాంధీ కంటే మహానేతగా కీర్తించబడేటోడు. పివి నరసింహారావు మీద జరిగింది ప్రాంతీయ వివక్ష. పివి నరసింహారావు గారు ప్రాంతీయ వివక్షతోటి ఆయన వెనుకబడిపోయిండ్లు. ఆయన ఆయన హయాంలోనే అనేక సంస్కరణలు వచ్చినాయి, అనేక సంస్కరణలు ఆయన తెచ్చిందే. ఇక దేశమంతా మత రిజర్వేషన్ అంటాడు. ఇది చాలా దుర్మార్గమైన మాట. మత రిజర్వేషన్లు లేవు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మత రిజర్వేషన్లు ఇవ్వలేదు. ముస్లింలు అనేటోళ్ళు ఇక్కడ ఓబి బీసీల కిందకే వస్తారు. ముస్లింలకు ముస్లింలు ఇక్కడ బీసీల కిందకే వస్తారు. వాళ్ళకు మతపరమైన రిజర్వేషన్ లేదు, వాళ్ళు బీసీల కోటనే వాడుకుంటారు. రా రాజకీయంగా ఏమన్నా వాళ్ళకు ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఉన్నాయా? వాళ్ళు జనరల్ సీట్లోనే జనరల్ సీట్లోనే పోటీ చేస్తారు. ఇప్పుడు ఓవైసీ జనరల్ సీట్లోనే పోటీ చేస్తారు. మతపరమైన రిజర్వేషన్ ఎక్కడ ఉన్నది వాళ్ళకు?
చాలా సరే, ఉద్యోగ రిజర్వేషన్లు మతపరమైనవి ఉన్నాయా? లేవు. వీళ్ళు ప్రాపగండ చేస్తాను. రిజర్వేషన్లు ప్రత్యేకంగా ముస్లింలకు లేవు, దయచేసి అర్థం చేసుకోవాలి. వీళ్ళు హిందువులను సెన్సిటివ్ చేయడానికి, హిందువుల మీ హిందువులకు ముస్లింల మీద ద్వేషం కలగడానికి మాత్రమే మత రిజర్వేషన్లు ముస్లింలకు ఉన్నాయని చెప్తాను. కానీ ముస్లింలకు మత రిజర్వేషన్ రాజ్యాంగం ఇవ్వలే, అంబేద్కర్ ఇవ్వలే. మత రిజర్వేషన్లు ఎవరికి ఇవ్వలే అంబేద్కర్. అసమానత ఉన్న వాళ్ళకే రిజర్వేషన్లు ఇచ్చిండ్లు, వెనకబడిపోయిన వాళ్ళకే రిజర్వేషన్లు ఇచ్చిండ్లు. అట్లా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వీళ్ళు దేశంలో అణగారిపోయినని అణగారిపోయినని వీళ్లకు రిజర్వేషన్లు ఇచ్చిన అంబేద్కర్. ఈ అసమానతను పోగొట్టడానికి భాగం రిజర్వేషన్లు. కాబట్టి దేశమంతా మత రిజర్వేషన్లు లేవనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. కేవలం ముస్లింల మీద హిందువులకు హేయమైన ఒక ఆ గుణాన్ని పెంచి ఈ వీళ్ళు ఓట్లు దండుకోవడానికి మాత్రమే చేస్తాను. ముస్లింలకు మతపరమైన రిజర్వేషన్లు లేవు. అవి స్పష్టంగా మన హిందూ సోదరులు గ్రహించాలి. ఇంకా మోడీ దెబ్బ కొట్టినది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కింద, economically we weaker section E W S కింద ఓబీసీల రిజర్వేషన్ను ఓసీలకు ఇచ్చింది. ఇక్కడ ఓ ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల బీసీలు అనగారిపోయిండ్రు. ఎందుకంటే ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనే రిజర్వేషనే రాజ్యాంగానికి విరుద్ధమైనది. పేదరికం కోసం రిజర్వేషన్లు ఇవ్వలేదు, కులపరమైన అసమానతలను పోగొట్టడానికి ఇచ్చినవి రిజర్వేషన్లు. పేదరికమైన రిజర్వేషన్లు ఎక్కడా లేవు, అవి తప్పు. వీళ్ళు ఇచ్చింది రాజ్యాంగ విరుద్ధమైనది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాజ్యాంగ రాజ్యానికి విరుద్ధంగా విరుద్ధమైన రిజర్వేషను. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అంటే పేదరికంలో వాళ్ళ ఉన్న వాళ్ళ కోసం ఇచ్చింది. ఇది ఓసీలకు ఇచ్చిండ్లు. దీనివల్ల బీసీలు ఆగమైన్లు. ఓసీలు ఎంత ఉన్నారు ఈ దేశంలో? రెండు పర్సెంట్ ఉన్నారు. మరి రెండు పర్సెంట్ ఉన్న ఆ ఓసీలకు ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం ఇచ్చిండ్లు. ఇది రోజు మొత్తుకుంటున్నా నేను. బీసీలకు ఎందుకు సోయత్తలేదో, మా బీసీలకు ఎందుకు జ్ఞానం వస్తలేదో. రెండు శాతం ఉన్న ఓసీలకు ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం రిజర్వేషన్ ఇచ్చిండ్లు. బీసీలకు యాభై శాతం ఉన్న బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చిండ్లు. ఇది BJP చేస్తున్న దుర్మార్గము. ఇక ఇది పక్కన పెడితే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అంబానీ అదానీ అంటారు కదా, ఇది వాళ్ళున్నా వీళ్ళున్నా అంబానీ అదానీ ఎదుగుతారు.